మహిళ మొత్తం కూడా బీసీ ఆఫీస్కి వచ్చినాం. ఇప్పుడు గురుకుల పాఠశాల గురించి అనేసి మేము పేద పిల్లల గురించి అనేసి అన్ని జిల్లాలు మేము సర్వే చేసినాం. బీసీ రాజ్యాధికార సమితి నుంచి సర్వే చేస్తే మా దగ్గరికి జిల్లాల పరంగా కూడా, మండలాల పరంగా కూడా, గ్రామాల పరంగా కూడా మేము అన్ని సంక్షేమ మొత్తం కూడా కలుపుకొని పోతుంటే అక్కడ పిల్లల గురించి అనేసి తల్లిదండ్రులు మా పిల్లలకి సీట్లు రావట్లేదు, మా పిల్లలు పేద పిల్లలే, మేము పొలం పని చేసుకుంటేనే మాకు అట్లాంటిది మాకు పిల్లల గురించి అనేసి మేము ఇట్లా మేము గురుకుల పాఠశాలలో అప్లై చేసుకున్నాం. మా పిల్లలు ఎగ్జామ్స్ రాశారు, ఎగ్జామ్స్ రాస్తే కూడా మాకు సీట్లు రావట్లేదు. అటెండెన్స్ రావాలని అంటే మళ్ళీ వాళ్ళు నల్గొండ నుంచో, హైదరాబాద్ నుంచో, వరంగల్ నుంచో, ఎక్కడి నుంచో జిల్లాల నుంచి వచ్చేసరికి వాళ్ళు ఎంత ఖర్చు పెట్టుకొని వచ్చినా కానీ పిల్లల గురించి మనం పిల్లల గురించి ఇక్కడ రేవంత్ రెడ్డి అన్న ఏమంటున్నాడు, మన ఆయన కింద ఆఫీసర్లు చేస్తున్నారా లేదా అనేది ఒకసారి గమనించాలి. ఆ గమనించే దాంట్లో కూడా శ్రద్ధ తీసుకోవాలి. పొన్నం ప్రభాకర్ అన్న కూడా మన బీసీ సంక్షేమ మంత్రిగా చేస్తున్నాడు, ఆయన కూడా చొరవ తీసుకొని మన బీసీ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ మైనార్టీ పిల్లలకు కూడా మొత్తానికి న్యాయం చేయాలి. ఇక్కడ ఏందనంటే పేద పిల్లలకి సీట్లు రావట్లేదు, ఉన్న వాళ్ళకి గొప్ప వాళ్ళకి ఎకరాలు ఎకరాలు పొలాలు ఉన్న వాళ్ళకి పిల్లలకి వాళ్ళకి బాగా బతికే వాళ్ళకి మాత్రమే గురుకుల పాఠశాలలలో సీట్లు వస్తున్నాయి. కానీ పేద పిల్లలకి వాళ్ళకి చదువుకోవాలన్న ఆశ ఉన్నా కానీ ఆశ అనేది నెరవేరలేదు. ఆశ నెరవేరాలని అంటే ఇవాళ రేవంత్ రెడ్డి అన్న అన్న నేను చెప్తున్నాం, మేము బీసీ రాజ్యాధికార సమితి నుంచి మేము ప్రతి జిల్లాలో కూడా మేము నిజాయితీగా పనిచేస్తున్నాం. నిజాయితీగా పనిచేస్తున్నాం కాబట్టి మాకు ఇంతమంది మాకు సపోర్ట్ ఇస్తున్నారు. ఎవరు కష్టపడలేదో అది మీకు తెలుసు తెలుసు కాబట్టి ఈ రోజు మేము అనుకుంటున్నాం కదా, మాకు పేద పిల్లలకి పేద పిల్లలకి న్యాయం చేస్తారని అనేసి మేము ఈ విధంగా మిమ్మల్ని అర్థించి ప్రార్థించి అడుగుతున్నాం. ఇంకోటి పొన్నం ప్రభాకర్ అన్న, మీకు ఎవరు పని చేస్తున్నారో ఎవరు పని చేయట్లేదో మీకు తెలుసు. మీరు మేము బీసీగా ఎన్నుకున్నప్పుడు ఇంకోటి మనము ఎప్పుడైనా సరే మన బీసీ వాళ్ళకి న్యాయం జరగాలని అనేసి మిమ్మల్ని ఎన్నుకున్నాం. ఎన్నుకున్నప్పుడు మీరు ఒక వర్గానికే మీరు న్యాయం చేస్తున్నారు, కానీ ఒక జిల్లాలమ్మటి కానీ ఒక దేనికి కూడా, ఒక పంచాయతీకి కానీ ఒక మండలానికి కానీ దేనికి కూడా మీరు దేనికి కూడా ఒక్కరు కూడా వెళ్ళి కష్టపడుతున్నారా? బీసీ రాజ్యాధికార సమితి ప్రతి ఒక్క ఆడ మనిషి కష్టపడుతుంది. ఇప్పుడు వచ్చే ఎలక్షన్ లో కూడా మహిళలందరినీ ఒకటి చేసుకొని మాకు అందరికి న్యాయం చేస్తే మేము కూడా మీకు న్యాయం చేయడానికి ముందుంటాం. ఇది మాత్రం గుర్తు పెట్టుకోండి. అంతేనండి? అంతేనా? చేతులెత్తండి మొత్తం. మాకు న్యాయం చేయాలి, న్యాయం కావాలి మాకు. అంతే, సైదులు సార్ న్యాయం చేయాలి. రావాలి, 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 రావాలి.